ఎన్నికల కౌంటింగ్ పూర్తయి ఫలితాలు రాగానే తెలుగుదేశం పార్టీ గెలుపు ఖాయమవగానే టీడీపీ సీనియర్ నేత కొద్ది రోజుల క్రితం Anam venkata ramana reddy Tirumala గురించి ఒక వ్యాఖ్య చేశారు, Roja ను టార్గెట్గా చేసుకొని. Roja ఇంకోసారి మీరు Tirumala కు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మంచి నాయకుడు అని మాట్లాడితే అక్కడే మిమ్మల్ని జైల్లో వేయిస్తామంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. Roja గురించి ఇంకా ఆయన కూడా కొన్ని ఏదో అది పగులుతుంది ఇది పగులుతుంది అంటూ కూడా మాట్లాడారు. మనం వాటిని రిపీట్ చేయలేం. Anam venkata ramana reddy Roja ను ఉద్దేశించి అలాంటి వ్యాఖ్యలు చేశారు. దాంతోపాటు ఇకపైన మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇకపైన Tirumala అన్నది రాజకీయ ప్రసంగాలకు అతీతంగా ఉంటుంది. అక్కడ ఎవరు రాజకీయ ప్రసంగాలు చేయడానికి వీల్లేదు. చివరకు మా పార్టీ నాయకులైనా సరే అక్కడ రాజకీయాలు మాట్లాడడానికి వీలే లేదు. Tirumala కు వెళ్ళి Tirumala గురించి తప్ప వెంకటేశ్వర స్వామి గురించి తప్ప ఇంకో సబ్జెక్ట్ ఎవరైనా మాట్లాడితే ఇరగ్గొడతాం ఇరగ్గొడతామని కూడా Anam venkata ramana reddy వార్నింగ్ ఇచ్చారు. ఇది మంచిది. Tirumala వేదికగా రాజకీయ ప్రసంగాలు రాజకీయ కార్యకలాపాలు లేకుండా ఉండడం అనేది మంచిది. దీన్ని అందరూ ఆహ్వానించారు. అయితే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు శ్రీవారి దర్శనానికి వెళ్ళారు. నిన్న వెళ్ళారు. ఈరోజు అయితే Tirumala వేదికగానే ప్రెస్ మీట్ పెట్టారు. సాధారణంగా గుడిలో స్వామి దర్శనం అయిపోగానే ఎవరైనా బయటకు వచ్చి అక్కడ ఉన్న విలేకరులతో నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళేవారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏకంగా ప్రెస్ మీట్ పెట్టారు. Tirumala లో ప్రెస్ మీట్ పెట్టి ఈ రాష్ట్రాన్ని తాను ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నది, ఏమేం చేయాలనుకుంటున్నది అన్ని వివరంగా చెప్పారు. దాంతోపాటు రాజకీయాలు కూడా మాట్లాడారు. కక్ష సాధింపు రాజకీయాలు ఉండవు, కానీ తప్పు చేసిన వాళ్ళని క్షమించకూడదు, అలా క్షమిస్తే స్వామి కూడా హర్షించారు అంటూ మాట్లాడారు. అంటే తప్పు చేసిన వాళ్ళని, అంటే వైసీపీ వాళ్ళని తాము వదిలిపెట్టం ఈసారి అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పారు. దాంతోపాటు ఒక విలేకరు అడిగారు ఒక ప్రశ్న, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్షం పైన అధికార పార్టీ వాళ్ళు దాడులు చేస్తున్నారు కదా, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనగానే చంద్రబాబు నాయుడుకు ఒక విధంగా కోపం వచ్చింది. విలేకరికే క్లాస్ తీసుకున్నారు. మీ మైండ్ సెట్ మారాలి, మీ మైండ్ సెట్ మారాలి, ఇలాంటిదే దొంగే దొంగ అని అరిచి అటెన్షన్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారంటూ మాట్లాడారు. అంటే వైసీపీ వాళ్ళే చేసి వాళ్ళే అరుస్తున్నారు, వ్యవహారాన్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని కూడా చంద్రబాబు నాయుడు ఆరోపించారు. అలాంటి వారికి తాను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అంటూ కూడా ఘాటుగా మాట్లాడారు. దొంగే దొంగ అని అరిసి అటెన్షన్ డ్రా చేసి అటెన్షన్ని డైవర్ట్ చేసి తప్పించుకోవాలంటే కుదరదు, నేరం చేసి మరొకరి మీద వేసి తప్పించుకోవాలన్నా కూడా కుదరదు అంటూ కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడారు Tirumala వేదికగా. నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ కర్నూలులో ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తని వైసీపీ వాళ్ళు హత్య చేసింది నిజం, వైసీపీ వాళ్ళు హత్య చేశారంటున్నారు. ఒక టీడీపీ కార్యకర్త చనిపోయింది నిజం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులను చూస్తే ప్రతి ఒక్కరికి తెలుసు తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేస్తూ ఉన్నారని. తీయడం కూడా ఏంది, పార్టీ కండువాలు కప్పుకొని మరీ దాడులు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ కార్యాలయాన్ని ధ్వంసం చేస్తున్నారు, శిలాఫలకాల్ని పగలగొడుతున్నారు, వైఎస్ఆర్ విగ్రహాల్ని కూల్చేస్తున్నారు, టీడీపీ వైసీపీ కార్యకర్తల ఇళ్లకు వెళ్ళి మరీ కొడుతూ ఉన్నారు. మొన్న మంగళగిరిలో కూడా అదే జరిగింది. ఒక వైసీపీ కార్యకర్తని ఈడ్చుకొని వచ్చి నడు రోడ్డు మీద మోకాళ్ళ మీద నించోబెట్టి లోకేష్ ఫ్లెక్సీ ముందు క్షమాపణ చెప్పించారు. ఆ వీడియోని తెలుగుదేశం పార్టీ వాళ్ళే వైరల్ చేశారు. ఆ వీడియోని వైరల్ చేయడం ద్వారా ఇంకొకడు ఎవడైనా వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడాలంటే వణికిపోయే పరిస్థితిని సృష్టించేందుకు ఇలా చేస్తున్నారా అన్న అభిప్రాయానికి తావిచ్చారు అలాంటి వీడియోని వాళ్ళే వైరల్ చేయడం ద్వారా. అలాంటిది Tirumala వేదికగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా గొడవలు చేసి ఉంటే వైసీపీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, అలాంటి గొడవల్ని మేము ఎంకరేజ్ చేయం, ప్రతి ఒక్కరిపైన చర్యలు తీసుకుంటాం, శాంతి భద్రతలు కాపాడుతాం అని చెప్పి ఉండింటే హుందాగా ఉండేది. అలా కాకుండా దొంగే దొంగ అని అరిచి అటెన్షన్ డైవర్ట్ చేయాలని చూస్తున్నారు అంటూ వైసీపీ వాళ్ళని టార్గెట్ చేయడం అన్నది Tirumala వేదికగా అంత సముచితంగా అనిపించలేదు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్లను గమనిస్తే ఏదో ఆవేదనతో బాధతో మాట్లాడుతున్నట్టుగా ఉండేది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి ప్రెస్ మీట్లోనే చంద్రబాబు నాయుడు ఒక కమాండ్ చేయడానికి, ప్రశ్నలు అడుగుతున్న మీడియా ప్రతినిధులను కూడా తిరిగి వాదించడానికి ట్రై చేసినట్టుగా మాట్లాడారు. 2014 నుండి 19 వరకు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా మీడియా ప్రతినిధులతో కానీ మీడియా సమావేశాల్లో కానీ ఇదే అంటే మొత్తం కమాండ్ చేసేలాగా వ్యవహరించేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ అధికారం రాగానే మళ్ళీ అదే అప్రోచ్లోనికి చంద్రబాబు నాయుడు వెళ్తున్నారా, అదే లైన్లో వెళ్తున్నారా అన్న అభిప్రాయం అయితే కలిగింది. ముఖ్యమంత్రి హోదాలో వచ్చినప్పుడు ఎక్కడ గొడవలు జరిగినా తాము చర్యలు తీసుకుంటామని ఒక మాట అని ఉండింటే సరిపోయేది. అలా కాకుండా వైసీపీ మీద తిరిగి అటాక్ చేసేటట్టుగా అలాంటి వాళ్ళకి మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని మాట్లాడడం ద్వారా పరోక్షంగా పార్టీ కార్యకర్తలు చేస్తున్న చర్యల్ని చంద్రబాబు నాయుడు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారా, ఇలాంటివి జరగడమే మంచిది అని భావిస్తున్నారా అన్న అభిప్రాయానికైతే తావిచ్చారు ఈరోజు చంద్రబాబు నాయుడు. అయితే Tirumala వేదికగా ప్రెస్ మీట్ పెట్టడం ఏకంగా అన్నది కొద్దిగా ఆలోచించాల్సిన అంశమే. ఇది ఈ ప్రాక్టీస్ ముందు ముందు కూడా కొనసాగుతుందా? చంద్రబాబు నాయుడు మీడియా సమావేశం పెట్టారు కాబట్టి మిగిలిన టీడీపీ నేతలు కూడా ఇలాంటివి ఏమైనా చేస్తారా? Anam venkata ramana reddy లాంటి వాళ్ళు ఆవేశపడి ముందే ఇకపైన ఏమీ తిరుమలలో రాజకీయ ప్రసంగాలు, రాజకీయ నాయకుల కార్యకలాపాలు ఉండవని చెప్పారు. కానీ దాన్ని ముఖ్యమంత్రి తొలిసారిగా బ్రేక్ చేశారా అనిపిస్తుంది.